ఈరోజు మహిళా కాంగ్రెస్ మహిళలందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఇందుకు ముఖ్య కారణం ఏంటంటే, మహిళలందరినీ కూడా జాతీయంగా ప్లస్ తెలంగాణ రాష్ట్రంలో మహిళల ముందు నుంచి వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ మా జిల్లా అధ్యక్షురాలు గారు సౌజన్య గారు ప్రతి మహిళ కూడా ఇంటికే పరిమితం కాకుండా రాజకీయంగా, సామాజికంగా వాళ్ళని అభివృద్ధికు ముందుగా నడిపిస్తూ అన్ని రంగాలలో ముందుండాలని చెప్పేసి వారు ప్రోత్సహిస్తూ మా మహిళలందరికీ సపోర్ట్గా నిలబడుతూ ఖమ్మం జిల్లాని మహిళల దినోత్సవ సందర్భంగా అందరికీ వాళ్ళకి కొన్ని కొన్ని పదవులను, కొన్ని బాధ్యతలను వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. ఆ డివిజన్లలో కూడా అందరు మహిళలతో వచ్చి సభను విజయవంతం చేయాల్సిందిగా అక్కగారు పిలుపునివ్వడం జరిగింది. అది మేము విజయవంతం చేయడానికి అందరం కృషి ఫలంగా నవంబర్లో మా సత్తా ఏంటో, మహిళలు ఏందో చూపిస్తానని చెప్పేసి మేమందరం సౌజన్య అక్క గారికి, జిల్లా అధ్యక్షుల గారికి తెలియజేస్తున్నాం.
పట్టుకోండి, అందరు పట్టుకోండి. మహిళలు, మహిళలు.
జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
పదవి కానీ ఏదైనా సరే మనం అందుకే ఇందాక చెప్పిన సామెతలాగా ఉండకుండా ఏదొచ్చినా సుఖంగా ఉండాలి మనం. ఒక నిమిషం. ఓకే. ఇంకా నేనైతే యాక్షనే.
మహిళలందరూ వచ్చేయండి, మహిళలందరూ వచ్చేయండి.
మరి ఎందుకు మనకు మనకి ఎందుకు?